ఇంట్లో పూజ అంటే ఖచ్చితంగా శారీ కట్టుకుంటానండి. ఎందుకంటే నాకు శారీ కట్టుకొని పూజ చేస్తేనే నాకు ఆ పూజకు నిండుతనం అనిపిస్తుంది. నాకు కూడా శారీ అంటే అంత ఇష్టము. బై the way, నా శారీ ఎలా ఉంది? మా వారు అలా నిల్చున్నావేంటి, పోజులు ఏమన్నా ఇవ్వంటే అలా ఫన్నీగా ఇచ్చాను. ఈ రోజు నేనైతే మా గణపతికి సేమియా పాయసం చేసి నైవేద్యంగా పెట్టానండి. అందరు అడుగుతున్నారు కదా మీ బుజ్జి గణపతిని చూపించండి అని, సో చూసేయండి మా మట్టి గణపతి. తన ద్వారా వచ్చిన రెండు ఆవులు ఎంత క్యూట్గా ఉన్నాయి కదా. అప్పుడే చేశారంట, అవి ఇంకా ఆరలేదు ఆవులు, కానీ మా వారు తీసుకొచ్చేసారండి. తనకు నచ్చాయంట. ఊరికే గణపతిని ఎందుకు పెట్టుకోవడం, ఇలా పెట్టుకుంటే బాగుంటుందని. మేమైతే ఎక్కువ డెకరేషన్స్, హంగామా అదంతా ఏముండదండి. అదంతా మన భక్తిలో మన పూజలో చూపిస్తే చాలని అయితే నేను నమ్ముతాను. ఏంటండి ఉరుకులు పరుగులైనా ఎప్పుడు కొద్దిసేపు అలా ఒక పది నిమిషాల స్వామి ముందు కూర్చొని స్వామిని తీక్షణంగా చూడండి. మీ చుట్టూ ఎంత కల్లోలాలు ఉన్నా, మీ మనసులో ఎంత నెగిటివిటీ ఉన్నా, మీ చుట్టూ ఎంత నెగిటివిటీ ఉన్నా అలా నిమిషాల దూరం అయినట్లు అనిపించదు. ఒకసారి ట్రై చేసి చూడండి.